తెలంగాణ శాఖ మనకు చూసుకున్నట్లయితే తెలంగాణలోని రవాణా శాఖ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. తెలంగాణలో ఇక్కడ నుంచి అన్ని చెక్ పోస్టులు కూడా రద్దు అయితే చేయబోతున్నారన్నమాట. తెలంగాణ రవాణా శాఖ ఇప్పుడే ఒక తాజా నిర్ణయం అయితే చేయడం జరిగింది. ఇవాళ సాయంత్రం 5 గంటల నుంచి రాష్ట్రంలోని అన్ని చెక్ పోస్టులు కూడా రద్దు చేస్తున్నట్లు రవాణా శాఖ కమిషనర్ ఆదేశాలు అయితే జారీ చేశారు. అక్రమ రవాణాను అడ్డుకునేందుకు ఏర్పాటు చేసిన రవాణా శాఖ చెక్ పోస్టులో అవినీతి రవాణా అయితే జరుగుతుంది. కొందరు అధికారులు ప్రైవేట్ సిబ్బందిని పెట్టుకొని యథేచ్ఛగా అక్రమ వసూలు అయితే కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలోని రవాణా శాఖ చెక్ పోస్టులను రద్దు చేస్తూ జూలై ఆఖరి వారంలోనే రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. నెల రోజులు ఆలస్యంగా జీవో జారీ అయ్యింది. ఉత్తర్వులు వచ్చి దాదాపు 2 నెలలు గడుస్తున్న చెక్ పోస్టులను అయితే ఇంకా తొలగించలేదు. జీఎస్టీ అమల్లోకి వచ్చాక చెక్ పోస్టులు అనవసరంగా దాదాపుగా అక్కడ అంటే అవసరం దాదాపుగా తగ్గింది. కేంద్ర సూచనల మేరకు దేశంలో అనేక రాష్ట్రాలు సంవత్సరాల క్రితమే చెక్ పోస్టులను రద్దు చేశాయి. కానీ తెలంగాణలో కొనసాగుతూ ఉన్నాయి. ఏడాదిన్నర క్రితమే తెలంగాణలో చెక్ పోస్టుల రద్దుకు రవాణా శాఖ నిర్ణయం తీసుకున్న కొందరు అధికారులు బలమైన ఒత్తిళ్ల కారణంగా ఇన్నాళ్ళు ఈ నిర్ణయం వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు 2 నెలల క్రితం జీవో జారీ అయిన అవినీతి అధికారుల తీరు మనకి మారలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో అన్ని చెక్ పోస్టులు రద్దు చేయాలని చెప్పేసి రవాణా శాఖ కమిషనర్ అయితే ఆదేశాలు జారీ చేశారు. సో ఇక్కడ నుంచి చెక్ పోస్టులు అయితే ఏం ఉండవు అనమాట తెలంగాణలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.